అందరికీ నమస్కారం. నా పేరు మహేందర్ గౌడ్. మా విలేజ్ వచ్చేసి బండారెంజల్. మా ఫాదర్ నేమ్ కిష్టా గౌడ్. ముందుగా మా అమ్మ నాన్నలకి, నాకు విద్య నేర్పిన గురువులకి ముందుగా నా పాదాభివందనాలు. ఈరోజు అమ్మ నాన్నకి చూసుకోలేకుండా, అమ్మ నాన్న దగ్గర మంచి చెడులు చూసుకోకుండా ఎంతో లక్షలు సంపాదిస్తున్నారు. ఎక్కడికో దుబాయ్ వెళ్ళారు, ఎక్కడో వెళ్ళారు. కానీ అమ్మ నాన్నకు బాధ పెట్టి అక్కడ డబ్బే సంపాదిస్తున్నారు తప్ప అమ్మ నాన్న గురించి ఆలోచించలేకపోతున్నారు. మళ్ళొక పాయింట్ నేను చెప్పాల్సింది, ఫోన్ లేకపోతే, పెళ్లి చేయకపోతే, ఒక బైక్ కొనియకుంటే యాక్సిడెంట్ చేసుకుంటున్నారు. కానీ ఇంత మంచి పుట్టుక, అసలు మనిషి లాగా పుట్టడము మన అదృష్టం, మనిషిగా పుట్టడమే మన అదృష్టం. కాబట్టి ఈ అదృష్టాన్ని తెలియజేసింది, మనిషికి మనిషిలాగా మన స్కిల్స్ బయట పెట్టింది ఇంపాక్ట్ ఒకటే. ఇంపాక్ట్లో చేరాను నేను. సర్టిఫికేట్ ట్రైనరు, స్పీకరు, ప్రెసిడెంట్ అయ్యాను. ఇందులో భాగంగా నేను సభాముఖంగా తెలియజేయాల్సింది ఏంటంటే, మనము బాగుండాలి, మనమందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్తో వచ్చాను నేను. ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ స్పీకర్ అండ్ ట్రైనర్గా మారాను నేను. అయితే మనం అందరం ఎదుటి వ్యక్తికి ఎలా గౌరవిస్తున్నాము, మనం ఎలా ఉంటున్నాము అనేది మర్చిపోతున్నాము. మనమంతా కలిసి మెలిసి మనం చాలా గొప్పగా ఉండాలి. మన లోపట ఉన్న స్కిల్స్ బయట పెట్టి మనలో నెగిటివ్ని తీసేసి పాజిటివ్గా తయారు చేసింది. మనము తల్లిదండ్రులకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులకు, గురువులను ప్రేమించాలి. మనల్ని మనం ప్రేమించుకోవాలి. అప్పుడే మనం ముందుకు వెళ్తాం. అందుకనే ఒక ఇంపాక్ట్ సంస్థ, గంప నాగేశ్వరరావు సార్కి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కాబట్టి ఇంపాక్ట్లో చేరిన దానికి నేను ఇంతగా అయ్యాను. ఒక పార పట్టేవాడిని, ఒక స్టీరింగ్ పట్టేవాడిని, ఒక మైక్ పట్టేలా చేసింది ఇంపాక్ట్ ఒకటే. కాబట్టి నేను ఒక్కడినే ఇలా సక్సెస్ కావడానికి వీల్లేదు. నాతో పాటు ఇంకా వందల మందికి కావాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. నేను ఈ న్యూస్ ద్వారా మీ ముందుకు వచ్చాను. కాబట్టి నేను ఒక్కడినే విజయం పొందడానికి వీల్లేదు, నాతో పాటు ఇంకా వందల మంది కావాలని ఆశిస్తున్నా. కాబట్టి మనమంతా కలిసికట్టుగా మీ అందరికీ ముందుకు తీసుకుపోతానని కోరుకుంటున్నా. మనం మనిషిగా లాస్ట్లో చెప్తున్నాను, డబ్బు సంపాదిస్తున్నారు, వాళ్ళకు డబ్బు సంపాదిస్తున్నారు అమ్మ నాన్న వదిలిపెట్టి, కానీ అదొక జబ్బు. కానీ నేను లక్షలు లేకుండా నా దగ్గర మా అమ్మ నాన్న లక్షణంగా చూసుకుంటున్నా. నేను ఒక వ్యవసాయం చేసుకుంటూ, బిజినెస్ చేసుకుంటూ మా అమ్మ నాన్నని చూసుకుంటున్నా. అందరూ తల్లిదండ్రులకు బాధ పెట్టద్దు. ఎప్పుడైతే తల్లిదండ్రులకు ప్రేమిస్తామో నువ్వు సమాజానికి పుట్టాలి, సమాజానికి చేస్తాం. కాబట్టి మనం ఒక్కడిగానే ఉండాలి, ఒక్కడిగానే వెళ్తున్నాం. బర్త్డే సర్టిఫికేట్ చూశారు, డెత్ సర్టిఫికేట్ చూశారు, కానీ మధ్యలో మనం ఏం సర్టిఫికేట్ సాధిస్తున్నాం అన్నది ఇంపార్టెంట్. మనిషిగా పుట్టి నేనంటూ ఒక స్పీకర్, ట్రైనర్ సర్టిఫికేట్ సాధించాను. ఇది అమ్మా నాన్న గౌరవం, మన సొసైటీ గౌరవం. కాబట్టి మనమందరం కలిసి మీ అందరినీ ముందుకు తీసుకుపోతున్నాను, మీ అందరికి తీసుకుపోతాను కూడా. మనం మనిషిగా పుట్టడమే గొప్ప వరం. కాబట్టి మనము మన దగ్గర అన్నీ ఉన్నాయి, లేని వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఈ రోజులలో. మనకు తల్లిదండ్రులు పుట్టించారు కాబట్టి వాళ్ళకు మనం రుణం తీర్చుకోవాలి అంటే మనం వాళ్ళ కడుపులో పుట్టి ఏదో ఒకటి సాధించాలి. బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్, మధ్యలో ఒక సర్టిఫికేట్ సాధించండి. అది ఎలా సర్టిఫికేట్ సాధించాలో మేము ముందుండి తీసుకుపోతాను. మీ మహేందర్ గౌడ్ మీ ముందు ఉన్నాడు. ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క స్పీచ్లో నేను ఉంటాను. ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పోతాము. కాబట్టి ఇదే సభాముఖంగా మన గంపా సార్ కూడా నాకు ఈ అవకాశం అందించారు. కాబట్టి ఈ అవకాశం అందించిన అందరి పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారం. జై హింద్, జై భారత్, వందే మాతరం.